పరిస్థితి ఎలా ఉంది అని అడిగితే మీరేం చెప్తారు?
ఒక సింపుల్గా ఒకటే మాటలో చెప్పాలంటే, పాలిచ్చేటటువంటి ఆవుని వదిలేసి ఎగిరెగిరి తనేటటువంటి దున్నపోతుల కూటమిని అధికారంలో తెచ్చుకున్నామని ఈరోజు ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు సంవత్సరాల కోవిడ్, లక్షలాది మంది ప్రాణాలను కాపాడినటువంటి ముఖ్యమంత్రిగా ఏదైతే దాదాపు ముప్పై వేల కోట్లు కరోనాలో టెస్టింగ్లకి, ట్రేసింగ్లకి, ట్రీట్మెంట్లకి, కరోనాని ఆరోగ్యశ్రీ, ఆ టైంలో కూడా పేదలకు సంక్షేమ పథకాలు చెప్పినటువంటి హామీలు కాకుండా చెప్పినటువంటి కూడా చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు నేరుగా డీబీటీ ద్వారా ప్రజలకు అందించి గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రం, సచివాలయం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, నాడు నేడులో భాగంగా ముప్పై ఎనిమిది వేల స్కూళ్ళు బాగు చేయటం, పదిహేడు మెడికల్ కాలేజీలు, నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, ఒక లక్ష ముప్పై ఐదు వేల శాశ్వత సచివాలయ ఉద్యోగాలు సింగిల్ నోటిఫికేషన్, అలానే మొత్తంగా ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు. సో ఇలా అన్నీ చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి గారు మంచి సుపరిపాలన, మహాత్మా గాంధీ గారు కళ్ళగన్నటువంటి గ్రామ స్వరాజ్యం ఎలా ఉంటుందో సాకారం చేసి జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ముఖ్యమంత్రి ఏదైతే గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసి చూపిస్తే, ఈరోజు ఆ గ్రామాల నుంచి పట్టణాల దాకా ఏదైతే కింద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల నుంచి పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల దాకా అందరినీ మొత్తాన్ని నాశనం చేసుకుంటా ఈ పద్నాలుగు నెలల కాలంలో ఎగిరెగిరి తంతా ఉన్నారనేది క్లియర్గా చెప్పచ్చు.